అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to our thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 118. హర్ష వచ్చే టైంకి అంజు రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయారు. అందరూ హర్షిత్ని తీసుకుని అప్పుడే బయటకు వెళ్ళిన హర్ష లోపలికి రాగానే అందరూ గప్చుప్ అయిపోయి హాల్లో ఎక్కడి వాళ్ళు అక్కడ ముచ్చట్లలో మునిగారు. ఇక ఎవరిని లెక్క చేయకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. అతన్ని చూడాలంటేనే భయం వేస్తుంది అందరికీ. అంత కోపంగా ఉంది అతడి ఫేస్. ఇక రూమ్కి వెళ్ళిన హర్ష బెడ్పై పడుకున్న అంజుని చూసి కోపం తారాస్థాయికి పోతుంటే ఏయ్ అన్నాడు బేస్ వాయస్తో. కళ్ళు తెరిచి చూసి లేచి కూర్చుంది అంజు. నిన్నే అన్నాడు. తలెత్తి అతన్ని చూసింది. నిన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నాను కదా, నేను వచ్చేసరికి నా కంటికి కనిపించకూడదని చెప్పానుగా, ఎందుకున్నావు అంటూ అరిచాడు. వెళ్తాను, తప్పకుండా వెళ్తాను. కొన్ని లెక్కలు తేల్చుకోవాల్సినవి ఉన్నాయి, తేల్చుకొని వెళ్ళాలనున్నాను అనింది. కళ్ళు చిన్నవి చేసి చూశాడు హర్ష. ఆమె బెడ్ మీద నుండి లేచి డ్రాలో ఉన్న కొన్ని ఫొటోస్ తీసి హర్ష ముందు విసిరింది. అవి నేల మీద చెల్ల చెదురుగా పడ్డాయి. వాటిని చూసిన హర్ష కళ్ళు పెద్దవయ్యాయి. కింద పడ్డ ఫొటోస్ని చేతిలోకి తీసుకొని ఏంటివి అన్నాడు. అంజలి వెటకారంగా నవ్వుతూ, ఏంటని నన్ను అడుగుతున్నారేంటి? అందులో ఉన్నది మీరే కదా, మీరే చెప్పండి సమాధానం. ఏంటవి అనింది. ఓహ్, వాటిని చూసి నన్ను అనుమానిస్తున్నావన్నమాట. అంతదాకా వచ్చిందా కదా? నేను ఎలాంటి వాడినో అందరికంటే ఎక్కువగా నీకు తెలుసు అనుకున్నాను. బట్ నా గురించి ఏమీ తెలీదు అని ఇప్పుడే అర్థమైంది. నువ్వు అమాయకురాలు అనుకున్నానే కానీ ఇంత తెలివి తక్కువదానివి అని ఎప్పుడూ అనుకోలేదు అన్నాడు హర్ష కళ్ళల్లో కోపం చూపిస్తూ. చేసిన తప్పుని కప్పుపుచ్చుకోవడానికి బాగానే కవర్ చేస్తున్నారు అనింది. ఆమె అంటున్న మాటలు బయటకి రాకముందే ఆమె బుగ్గలు హర్ష చేతిలో చిక్కాయి. ఏంటే నన్నే అనుమానిస్తున్నావా? నువ్వెంత, నీ బ్రతుకెంత? దీనికోసం నన్ను నా కొడుకుని దూరం పెడుతున్నావు కదా అంటూ గట్టిగా నొక్కుతుంటే నొప్పితో కళ్ళల్లో నీళ్లు తిరిగి పటపటారాలి అతడి చేతి మీద పడుతున్న ఎలాంటి చలనం లేదు. ఆమె అన్న మాటల దగ్గరే అతడి బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. అతని చేతిని విదిలించుకొని ఎర్రగా మారిన బుగ్గలని తడుముకుంటూ ఉంది అంజు. అగ్ని జ్వాలలుగా మారిన కళ్ళతో భస్మం చేసేలా చూస్తూ, నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నేనేంటో నా మనస్సాక్షికి తెలుసు. ఇప్పుడే ఈ క్షణమే నా ఇంట్లో నుండి వెళ్ళిపో అన్నాడు గర్జిస్తూ.
నన్ను అంత మాట అన్నావు. నీ ప్లేస్లో వేరే వాళ్ళు అయ్యుంటే అక్కడే చంపి పాతేసి ఉండేవాడిని. పాస్ట్లో నిన్ను ప్రేమించానుగా, కాస్త కన్సర్న్తో ఏం చేయకుండా వదిలిపెడుతున్నాను. పో ఇక్కడ నుండి అంటూ అరిచాడు. ఇక అతని మాటలకి ఏదో అనాలని ఉన్నా అనలేక విటకారంగా నవ్వుతూ, తప్పు చేసి అరిస్తే ఒప్పు అయిపోతుందా అనింది. ఆమె మాటలు వినలేనట్లుగా జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి బయటకు తోసేసి డోర్ వేశాడు హర్ష. అంత ఫోర్సుగా నెట్టేసరికి కళ్ళు చీకట్లు కమ్ముకున్నాయి. మెల్లగా పైకి లేస్తుండగా ఓపిక లేక మళ్ళీ కింద పడుతుంటే పట్టుకున్నాడు శివ. నీలిమ ఫాస్ట్గా వెళ్ళి వాటర్ తెచ్చి అంజుకి తాగించింది. దివి, శివ, ఐషు అందరూ అంజుని మెల్లగా లేపి సోఫాలో కూర్చోబెట్టారు. బాబీ ప్లీజ్, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకేం చెప్పకండి, నేనేం వినదలుచుకోలేదు అంటూ అక్కడి నుండి లేస్తుంటే మళ్ళీ సోఫాలోనే కూలబడింది సుమిత్ర. వెంటనే జ్యూస్ గ్లాస్ అంజు చేతిలో పెడుతూ తాగమ్మా అనింది ప్రేమగా. నాకొద్దు, మీ ప్రేమ నాకొద్దు, మీరెవరూ నాకొద్దు, నాకు ఏ బంధాలు వద్దు, ఎవరి ఆప్యాయతలు వద్దు, ఇంట్లో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను, నన్ను అడ్డుకుంటే మాత్రం చచ్చినంతొట్టు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారందరూ. ఆ ఫొటోస్లో హర్ష, క్యాథరిన్ నవ్వుతూ మాట్లాడుకున్న ఫొటోస్ అవి. మీకు నిజం ఇప్పుడే చెప్పలేను, హర్షకి తెలిసినప్పుడే మీకు తెలుస్తుంది, కాస్త ఓపిక పట్టండి, నా మీద నమ్మకంతో నన్ను ఫాలో అవ్వండి, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. వైఫీ అంటూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు హర్ష. అతని అరుపులు ఇల్లంతా మారుమ్రోగగానే పరిగెత్తుకుంటూ వచ్చారందరూ. హర్ష అరుపులకి కళ్ళు మూసుకొని కన్నీళ్లతో ఆమె రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్పై చెయ్యి వేసి దుఃఖాన్ని కష్టంగా ఆపుకుంటూ బరువెక్కిన గుండెతో ఇంట్లో నుండి కాలు బయట పెడుతుంటే చెయ్యి పట్టి ఆపారు. నిన్ను మేము పంపించలేము, ఈ విషయం నా కొడుకు చెబుతాను అంటూ నీలిమ హర్ష దగ్గరికి వెళ్తుంటే, అత్తయ్య ఆయనకి విషయం చెబితే నా మీద ఒట్టే అనింది. అడుగు ముందుకు వేసేదల్లా అక్కడే ఆగింది నీలిమ. వైఫీ, అసలు నీకేమైంది? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నువ్వు నా అంజువేనా, లేక తన రూపంలో వచ్చిన రాక్షసివా? నువ్విలా మాట్లాడుతున్నావు అంటే నేను నమ్మలేను. నువ్వు నన్ను అనుమానించలేవు, నాకు తెలుసు ఏదో జరుగుతుంది. అంత తెలివి తక్కువవాణ్ణి అనుకుంటున్నావా? తెలుసుకుంటాను, ఏదో దాస్తున్నావు నా దగ్గర అనుకుంటూ ఎవరికో కాల్ చేశాడు హర్ష. ఇంట్లో నుండి బయటకు వెళ్తున్న అంజుని అమ్మా అన్నాడు హర్షిత్ ముద్దుగా. వాడి పులుపుకి గుండె ద్రవించిపోయి అడుగు ముందుకు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది. అమ్మా అన్నాడు మళ్ళీ. వెనక్కి తిరిగి చూసింది. కళ్ళు వరదలు అయ్యాయి అంజలికి. నీలిమ చంకలో నుండి దిగుతూ బుడిబుడి అడుగులు వేస్తూ ఆమె కాళ్ళని చుట్టాడు హర్షిత్. వాడిని ఎత్తుకుంటే వదిలి వెళ్ళలేను అని గుండెని కఠినంగా మార్చుకొని బలవంతంగా వాడిని విడిపించుకొని అక్కడి నుండి ఒంటరి ప్రయాణం మొదలుపెట్టింది అంజు.
నీ రాతకు ఎంత సత్యం ఉందో చూద్దువు బ్రహ్మయ్యా, నీ సాక్ష్యం ఎంత విలువైందో అగ్ని చూడయ్యా. నోవు రామ ఓ అరుంధతి, ఇదే నీ దర్శన బలమైతే ఎటైనా దాగిపోవమ్మా. నిజంగా పెళ్ళికి బలముంటే సూటిగా ఇటు దిగిరావమ్మా. ఆమె గమ్యం ఎటువైపు వెళ్తుందో ఆమెకు కూడా తెలీదు. వెనకే వచ్చిన శివ, సుమిత్ర, అంజు మన ఇంటికి వెళ్దాం పదమ్మా అనింది. దయచేసి నన్ను ఆపకండి. మరి ఎక్కడికి వెళ్తావే అంటూ అరిచింది సుమిత్ర. విరక్తిగా నవ్వి, ఎప్పుడైనా వెళ్ళాల్సిందే కదమ్మా, అదే ఇప్పుడు వెళ్తున్నాను. నిన్ను ఈ పరిస్థితుల్లో ఎలా పంపించాలి అంజు? కన్నతల్లి పేగుబంధం నడి రోడ్డులో వదిలేయడానికి ఊరుకుంటుందా చెప్పు అనింది. ఊరుకోవాలమ్మా, తప్పదు. ఆయన నన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోవాలంటే నేను వెళ్ళిపోక తప్పదు అనింది. మన ఇంట్లో ఉండి కూడా అల్లుడి గారి మనసు మార్చొచ్చు తల్లి. నువ్వు దిక్కులేని దానిలాగా వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళనివ్వను. సరే అమ్మా, నేను మన ఇంటికి వస్తాను. కాసేపు ఇలా వదిలేయండి నన్ను. ఒక చిన్న పనుంది, చూసుకొని వస్తాను. నేను తీసుకెళ్తాను బాబీ, ఎక్కడికి తీసుకెళ్లాలో చెప్పు అన్నాడు. వద్దు శివ, నా సమస్యని నేనే పరిష్కరించుకుంటాను. నువ్విలా స్ట్రెయిన్ అవ్వడం నాకు ఇష్టం లేదు బాబీ అన్నాడు. నన్ను ఎక్కువగా విసిగించకండి, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంటూ అరిచింది. కూతురి మొండితనానికి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక అక్కడి నుండి వాళ్ళు బాధపడుతూ వెళ్ళిపోతే ఆటోలో ఎక్కడికో బయలుదేరింది అంజు. డ్రైవర్కి ఏదో అడ్రస్ చెప్పగానే 15 నిమిషాలకి ఒక దగ్గర ఆపాడు. ఎదురుగా ఒక బిల్డింగ్, మరీ పెద్దది కాదు, అలా అని చిన్నది కాదు. ఆటో అతనికి డబ్బులిచ్చి లోపలికి వెళ్ళింది అంజు. అమ్మా, నువ్వు హర్షవర్ధన్ గారి వైఫ్ కదా అనగానే అవునండి అనింది. ఇలా వచ్చావేంటి? అసలు నువ్వు ఇక్కడికి రావడం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏదైనా అర్జెంటు పనుందా తల్లి అన్నాడు ఆప్యాయంగా. అవునండి, చాలా ముఖ్యమైన పని మీద వచ్చాను. ఏంటో చెప్పమ్మా. అంకుల్, మీరు నాకు చిన్న హెల్ప్ చేస్తారా ప్లీజ్ అంకుల్ అనింది రిక్వెస్ట్ చేస్తున్నట్లు. అంతలా అడగాల? ఏంటో చెప్పమ్మా. ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు. సరే చెప్పను, నా భర్తకి కూడా. సరేనమ్మా, ఏంటో చెప్పు అనగానే విషయం చెప్పింది అంజు. ఆమె అలా చెబుతుంటే ఒక్కసారిగా కళ్ళు పెద్దవయ్యాయి. నువ్వేం చెబుతున్నావమ్మా? అవునంకుల్. మరి ఈ విషయం నీ భర్తకు తెలియాలి కదా. వద్దంకుల్, తెలిస్తే తట్టుకోలేరు. మరి ఏం చేద్దామనుకుంటున్నావు? మా ఆయనకి ఇంకో పెళ్లి చేద్దామనుకుంటున్నాను. ఆయనకి నాకు విడాకులు ఇప్పించండి అంకుల్ అంటున్న అంజు మాటలకి లాయర్ షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? విడాకులు ఇప్పించాలా? నేను ఇప్పించను అంజలి. అంత గొప్ప వ్యక్తిని నువ్వు కాదనుకోవడం మంచిది కాదు. అయినా అతను తట్టుకోలేడు. నా పరిస్థితి మీకు చెప్పాను కదా అంకుల్, మీరు కూడా అలా మాట్లాడతారేంటి? ప్లీజ్ అంకుల్, నాకు ఒకే ఒక్క కోరిక, మా ఆయనకి మరో పెళ్లి చేయడం. చేయాలంటే ఆయనకి నాకు విడాకులు అవ్వాలి అనింది. ఇక చాలాసేపు లాయర్ని కన్విన్స్ చేసి ఓకే చేసింది. సరే అమ్మా, మీ ఆయనకి విడాకుల నోటీస్ రేపు పంపిస్తాను అనగానే ఆమె చేతికున్న బంగారు గాజులు తీయడానికి చూసి ప్రేమగా హర్ష అంజలి చేతులకు తొడిగిన రోజు గుర్తొచ్చి కళ్ళు చెమ్మ చేరితే కష్టంగా దుఃఖం మింగుకుంటూ ఆ గాజులు తీసి లాయర్ చేతిలో పెట్టింది. అయ్యో అదేంటమ్మా, నేను నిన్ను అడిగానా? వద్దు తల్లి, ఇవి నీ దగ్గరే పెట్టుకో. భర్త బ్రతికుండగా భార్య గాజులు తీయకూడదు అనగానే ఆ మాటకి వెంటనే గాజులు వేసుకుని లాయర్కి నమస్కారం చేసి మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అనింది అంజు. చూస్తున్న లాయర్ కళ్ళు కూడా చెమ్మచేరాయి. ఇక అక్కడి నుండి బయటకు వచ్చి ఆటో కోసం చూస్తుంటే ఒక్క ఆటో కూడా రావట్లేదు. అప్పటికే సూర్యుడు పోయి చంద్రుడు వచ్చాడు. మెల్లగా నడుస్తూ ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుపోతోంది అంజు. చీకట్లు కమ్ముకున్న పరిసరాలని కూడా పట్టించుకోకుండా ఆలోచిస్తుంది. అలా నడుస్తుండగా ఆమెకు ఎదురుగా వచ్చింది ఒక కార్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.